హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. సండే స్పెషల్స్ ఏంటి? మా ఇంట్లో అయితే నెత్తళ్ళు, పచ్చిరొయ్యలు అండి. పచ్చిరొయ్యలు చేస్తున్నాను. ఇవాళ దబ్బాని బోటీ తెమ్మన్నానండి మా పెద్దోడిని. తెమ్మంటే మార్కెట్కి వెళ్తే ఏమీ లేవంట. అవి లేవని చెప్పి పచ్చిరొయ్యలుని నెత్తళ్ళు తెచ్చాడు. పచ్చిరొయ్యలు అయితే చేసానండి, నెత్తళ్ళు చేస్తున్నాను. పెద్ద చేప ఎంత ఈజీగా చేయొచ్చో చిన్న చేపలు అంత కష్టంగా చేయాలండి బాబు, నడుము పడిపోతుంది. చిన్నవి అవన్నీ శుభ్రం చేసి కడిగేటప్పటికి చాలా సమయం పడుద్ది. ఈ రెండు చేయడానికి గంట సేపు పట్టిందండి. పచ్చిరొయ్యలు శుభ్రం చేసాను. కొన్ని పచ్చిరొయ్యలు అయితే పక్కకు పెట్టేశాను కర్రీ చేయమన్నారని. కొన్ని పచ్చిరొయ్యలు మా పెద్దోడేమో బిర్యానీ చేస్తానమ్మా అన్నాడు. దాని గురించి పసుపు, ఉప్పు, కారం, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలిపేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాడు. ఆ కొన్ని పచ్చిరొయ్యల కర్రీ గురించి పొయ్యి మీద వేసానండి. బాండి పెట్టి నూనె వేసి బాగా వేపాను. అందులో అయితే చాలా వాటర్ వచ్చేసాయి. శుభ్రంగా తోమేసానండి. నెత్తళ్ళు తెల్లగా ఉన్నాయి. అవి కొంచెం చూసారు ఎంత వాటరు. ఈలోగా మా పెద్దోడు కొత్తిమీర, కరివేపాకు, పుదీనా, ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు అన్నీ కోసేసుకుంటున్నాడు బిర్యానీకి కావాల్సినవి అన్నీని. ఇప్పుడు బిర్యానీ పొయ్యి మీద పెడుతున్నాడు. కుక్కర్ పెట్టాడు. మసాలా సామాను అన్నీ వేసేసాడండి. కొంచెం ఆయిల్ పోసి తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు వేసేసాడు. శుభ్రంగా కలిపేసుకున్నాడు. బిర్యానీ ఎందుకురా బాబు, మామూలుగా కర్రీ వండేసుకోవచ్చు అంటే వద్దమ్మా బిర్యానీ వండుతాను అన్నాడు. టమాటా ముక్కలు వేసేసాడు. శుభ్రంగా కలిపేసి మూత పెట్టేశాడండి. మళ్ళీ మూత తీసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాడు. మళ్ళీ శుభ్రంగా కలిపేశాడు. ఈ ఆదివారం వస్తే పని ఉత్తి రోజుల్లో పని కన్నా ఆదివారం పని ఎక్కువైపోతుందండి బాబు. కారం కూడా వేసేసాడు. కారం వేసేసి ఇంకా అందులో సాల్ట్ కొంచెం వేసాడు. ఆల్రెడీ పచ్చిరొయ్యలో సాల్ట్ వేసాడు కదండి, మళ్ళీ ముందులో కొంచెం సాల్ట్ శుభ్రంగా కలిపేసుకున్నాడు. కొత్తిమీర, పుదీనాకు వేసేసాడు. అవి కూడా బాగా కలిపే కలిపేసుకుంటున్నాడు. పక్కనేమో కొంచెం రైస్ పెట్టానండి. కర్రీ వండుతున్నాను కదా, నెత్తళ్ళ కర్రీ, దాని గురించి మళ్ళీ రైస్ పెట్టాను. అంటే మేము బిర్యానీ తినేస్తాం, మా ఆయన గారు బిర్యానీలోకి చేపల కూర ఏంటి అని అన్నాడని మళ్ళీ రైస్ పెట్టానండి ఒక గ్లాసు. శుభ్రంగా అన్నీ కలిపేశాడు. కలిపేసిన తర్వాత మసాలా అండి, గరం మసాలా వేసేసుకున్నాడు. తర్వాత ఏమో పచ్చిరొయ్యలు వేసుకున్నాడు. పచ్చిరొయ్యలు వేసేసి ఓ శుభ్రం కలిపేస్తున్నాడు. ఒరే బాబు పప్పు అయిపోతుందిరా బాబు, మొత్తం ముద్దపప్పులాగా అయిపోద్ది అన్నాను. నువ్వు సైలెంట్గా కూర్చొని ఆ జాములు తినమ్మా అన్నాడు. ఆ జాములు మా అమ్మ మా పెద్దమ్మ తెచ్చిందండి పొద్దున్నే, అందుకని ఆ జాములు కూర్చొని తిని అంటున్నాడు. ఈలోగా కొంచెం పెరుగు రైస్ కూడా వేసేసుకున్నాడు. దానికి సరిపడగా వాటర్ కూడా పోసేసుకున్నాడు. కలిపేసాడు.
ఇంకా సాల్ట్ చాలలేనట్టుంది, మళ్ళీ వేసుకొని కుక్కర్ మూత అయితే పెట్టేసుకున్నాడు. సరిపోయింది బాబు నీ బిర్యానీ, నేను పక్కన కూర పెట్టుకుంటాను అని చెప్పాను. పక్కనేమోండి ఇందాక వేపాను కదా అదే మూకుడులో నెత్తళ్ళ కూరకు కావాల్సిన నూనె వేసి తర్వాత ఏమో ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు వేసేసాను, బాగా వేపేసుకున్నాను. తర్వాత ఏమో మసాలా నూరిన మసాలా వేసుకున్నానండి. అంటే ధనియాలు, గసగసాలు, జీలకర్ర, యాలక్కాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, లవంగాలు, దాల్చిన చెక్క అవన్నీ వేసి పేస్ట్ ఆడేసానండి. తర్వాత ఏమో అవి మగ్గుతున్నప్పుడే కొంచెం కారం కూడా వేసేసుకున్నాను. కారం కూడా వేసుకుని ఒకసారి కలిపేసుకున్నాను. నూనె పైకి తేలిన తర్వాత అవి చేపలు వేసేసుకున్నానండి. చేపలు వేసుకొని అటు ఇటుగా కలిపేసుకోవాలి. బాగా కలిపేసుకున్నాం కూడా మొత్తం ముక్కలు ముక్కలు అయిపోద్ది. ఓ చేత్తోనేమో ఫోన్ పట్టుకున్నాను, ఓ చేత్తో గరిటె పట్టుకున్నాను, అందుకే కలపలేకపోయాను. ఇప్పుడు మా వాడు వచ్చి ఫోన్ పట్టుకున్నాడు, అందుకని చే అలాగ గుడ్డ పట్టుకుని కలిపాను. కారం వేసేసుకున్నానండి. నీళ్ళు వేసేసుకొని కొత్తిమీర కరివేపాకు వేసుకున్నాను. మా బిర్యానీ అయితే రెడీ అయిపోయిందమ్మా అన్నాడు. బిర్యానీ రెడీ అయిపోయిందండి. ఆల్మోస్ట్ నా కూర కూడా అయిపోయింది. అదిగోండి కూర కూడా అయిపోయింది, ఇంకా దగ్గరగా అయిపోయింది. ఇంకా ఉప్పు కారం అన్నీ సరిపోయినాయి లేదని చూస్తున్నాను. అన్నీ సరిపోయినాయండి, పర్ఫెక్ట్గా ఉంది. మా కూర అయితే రెడీ, నెత్తళ్ళ కూర రెడీ అయిపోయిందండి. బిర్యానీ రెడీ అయిపోయింది. ఇంకా లంచ్ చేయడమేనండి. మా వంట అయితే రెడీ అయిపోయింది, ఇంకా లంచ్ చేయడమే. లంచ్ చేసేస్తాం. లంచ్ కూడా అయిపోయిందండి. గిన్నెలు కూడా తోమేసుకుంటున్నాను. గిన్నెలు కూడా వెంటనే ఎందుకు తోమేస్తున్నానంటే కొంచెం బేగా రెడీ అయ్యి ఇన్స్టాగ్రామ్లో ఓ రెండు రీల్స్ చేద్దాం కదా అని రెడీ అవుతున్నానండి. ప్లీజ్ అండి, ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవ్వండి, యూట్యూబ్లో నాకు సపోర్ట్ చేయండి, లైక్ చేసి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయమని మీ అందరినీ వేడుకుంటున్నానండి. మీ సపోర్ట్ ఎప్పుడూ నాకు ఉండేలా చూడండి. ఈ ఆదివారం వస్తే పనులతో తెవలట్లేదండి, ఇవాళ మాత్రం తెవల్చుకుంటున్నాను. Bye bye.